నమస్కారం మన తాండూరు న్యూస్ ఛానల్ కి స్వాగతం పార్లమెంట్ ఎన్నికల్లో తాండూరు నియోజకవర్గం ప్రజలు కమలం గుర్తుకు ఓటేసేలా అందరూ కలిసి పనిచేయాలని బీజేపీ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి తెలిపారు తాండూరు పట్టణం ఎంపీటీ హాల్లో బీజేపీ బూత్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కొండ విశ్వేశ్వరరెడ్డి రెడ్డి తాండూరు నియోజకవర్గం ముఖ్య నేతలతో కార్యకర్తలకు బీజేపీ గెలుపుపై దిశ పనిచేయాలని తెలిపారు పార్లమెంట్ ఎన్నికలకు ఇంకా కొద్ది రోజులే సమయం ఉంది కాబట్టి ప్రతి బూత్ కార్యకర్త పార్టీ గెలుపులో కీలకంగా కీలక పాత్ర పోషించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం నరసింహులు మనోహర్ రావు కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మాజీ కార్యదర్శి బండారం భద్రేశ్వర్ నాయకులు గాజుల శాంతకుమార్ జిల్లా అధికారి ప్రతినిధి జుంటుపల్లి వెంకట్ బి కిరణ్ వివిధ గ్రామాల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు దైవభక్తి ఇంకా దేశభక్తి కలుగుతాం కొంతమంది ఏమో డ్రంకు పప్పు కల్చర్ అవుతుంటే ఆల్కహాల్ బియర్ కల్చర్ అవుతుంటే చాలా సంతోషం దైవభక్తి దేశభక్తి చాలా మంచిది ఇదే డైరెక్ట్ కిందగా ప్రచారం చాలా మంచిదారు నిన్ననే అన్నిట్లా వైబ్రెంట్ అన్నిట్ల ఉత్సాహమైన నామినేషన్ ర్యాలీ సరి ఆడ సాధారణంగా నామినేషన్ ర్యాలీకు డబ్బులు బ్యాండ్ బాజా ఇవన్నీ కిరాయికి తీసుకొచ్చిన మనుషులన్నీ ఈసీఎంలకి ఒక్కరు కూడా కిరాయి మనిషి రాదే అందరు కూడా కట్టుబడి ఉన్న కార్యకర్తలు అందుకే ఆ నిజమైన ఉత్సాహం సంతోషం ఇదే ఉత్సాహంతో మేము నవ్వుకుంటా ముంగట్టుకుంటాము ఎలక్షన్ వరకు ఇదే డైరెక్షన్ కొట్టే మాకు మూడు లక్షల కంటే ఎక్కువ పోతూ మేము క్యాంపెయిన్ చేసిన మోడీ గారు మోడీ గారు చేసి అటు దేశాన్ని కాపాడుతుంది ఏదైనా బియ్యం మందరి ధర ఇవన్నీ మళ్ళీ ఇటు ధర్మాన్ని కాపాడుతుంది అంతేకాక ఇప్పుడు అందరికీ తెలిసింది ఇది కులాలను విడదీసి మతాలను బీడదీసి పోరాడే పాలి భారతీయులందరూ ప్రతి పథకము కులాలకు మతాలకు అతీతంగా వేరే ప్రభుత్వాలు పథకం చేసే కులాలు రిజర్వేషన్స్ చేసే మతాలకు శ్రీ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగ రాజ్యాంగానికి వ్యతిరేకి ఈరోజు తాండూర్లో కార్యకర్తల సమావేశమైంది ఓటర్ దీంతో సమావేశమైంది మొత్తం దాదాపు ప్రతి మూడు నుంచి మూత ప్రత్యేక తప్ప అండ్ చాలా మంచి డిస్కషన్స్ అయితే ఎలక్షన్స్ ఫైనల్స్ ఫేస్ వస్తున్నాయి ఫైనల్స్ ఫేస్లో వాళ్ళ ధైర్యం ఏంది మా ఏంది వాళ్ళ బలాలు ఏంది ఆ బలాలు ఏంటి అని కూడా మాట్లాడుతున్నాను చూస్తే వాళ్ళ బలాలు కేవలము ఎలక్షన్ మేనేజ్మెంట్ అండి ఏదో ప్రదేశపడతా ఎలక్షన్ మేనేజ్మెంట్ అంటే అంటే వాళ్ళ ప్రకారంగా పైసలు వారు కూడా క్వార్టర్ వా కూడా గణాలయానికి నేను పంపినా కూడా తీసుకున్నా కూడా తీసుకున్నారు బీజేపీ ఎందుకంటే నిజంగానే వాళ్ళు మా జీవితాలు బాగా కావాలంటే నమ్మకం పెట్టుకుంది మోడీ గారి మీ పథకాలు మేము రెండు వేల ఐదు వందలు ఇస్తాము మేము నాలుగు వేలు ఇస్తాము మేము మహిళలకు అక్షరాలు ఇస్తాము ఇవన్నీ ఎవరు నమ్మకలేదు ఉన్న పథకాలు అమలు చేస్తలేను ఉన్న రెండు వేల రూపాయల ముందు ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి కొత్త గ్యారెంటీలు అంటే మొత్తం మీరు అదే ప్రచారం తప్పనిసరిగా మేము ఇంకా గొప్ప మెజారిటీ మేము గౌరవంగా అడుగుతున్నాము మోడీ గారికి ఎందుకంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్లో ముఖ్యంగా జాతీయ పార్టీల నుండి అది కమలంపు కూర్చున్న బీజేపీ మోడీ గారి పార్టీ ఇంకోటి నేను చేకూరుతున్న చేకూరుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరఫు నుంచి అభ్యర్థి వరకు ఉన్న అభ్యర్థి పారిపోయినవి ఉత్తరప్రదేశ్ నుంచి ఎక్కడో వరకు పారిపోయింది వయాన్ ఓడిపోయిన అయితే పోటీయే కాదు రాహుల్ గాంధీ ఇంకా మోడీ మధ్యలో పోటీయే లేదు ఇది దేశం నిర్ణయం తీసుకున్నది ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు మా ఫస్ట్ అభ్యర్థి ఎలక్షన్స్ కాకముందే గెలుచుకుంటున్నారు దేశంలో అదే డైరెక్షన్ ఈసారి తెలంగాణ కూడా నిర్ణయం తీసుకుంటుంది తాండూరు నిర్ణయం తీసుకుంటున్నారు గీడా వాళ్ళకు కోటా పోటీగా ఎలక్షి టీఆర్ఎస్ మాకు ప్రధానంగా రంజిత్ రెడ్డి ఏమంటున్నారంటే బీసెపి వాళ్ళు నిరాధారమైన అవాస్తమైన ఆరోపణలు చేస్తున్నారు ఇటువంటి ఆరోపణ ఆరోపణలు చేస్తే రమను చర్చ కొ రమను ఇక్కడ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఓన్లే వాళ్ళ మీద నేను చేసేది నేను కాదు ఆరోపణ బట్టి విక్రమార్క గారు చేసిండ్రు వీడు కోళ్ళ దాన దొంగతనం చేసిండు మద్దతు ధర తక్కువ చేసిండు అది అసెంబ్లీ చేసుకున్నాడు ఆరోపణ చేసింది మేం కాదు వాళ్ళ కాంగ్రెస్ ఓన్లే చేసిండు బట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చేసిండు వీడు కోళ్ళ పేదలు పేదలకేమో మద్దతు ధరకు వచ్చే ఇది వాళ్లకు పెద్ద పెద్ద పోల్ట్రీ రైతులకు చిన్న పోల్ట్రీ రైతులు వాళ్లకు అప్పుడు పదహారు రూపాయల నుంచి వందల రూపాయలు ఉంటే ఈ పదకొ పన్నెండు వందలకి పనుకున్నాడు ఆ మక్కల దొంగ ఈ అని కాంగ్రెస్ చెప్పారు అదే కాక కాంగ్రెస్ గాంధీభవన్లో కోడి పుంజు మీద పెట్టి కోడి దాని పెట్టి ఆ కోడి పుంజుతోటి తోటి ప్రెస్ మీట్ వచ్చింది అనిల్ వాళ్ళ నాయకుడే వీడు బొడగొండోడా నువ్వు గుడ్ల దొందలో ఏదో అన్నాడు నువ్వు తాడా పొంగరామారా అనేది పీసీసీ ఇప్పుడు అన్న ముఖ్యమంత్రి అయితే కేసులో పెట్టమను వాళ్ళతోటే మాట్లాడమను చర్చ పెట్టమను ఆ కాంగ్రెస్ నాయకులతో మాతో చర్చ ఎక్కడినట్టు అక్కడ రాని అదే కాక ఆయన ప్రెస్ ముంగట్ని చెప్పిండు అవును రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీ మాదే మేము చట్టం ప్రకారం తీసుకున్నాం అంటే అక్కడ హనుమాన్ల గుడికి పొక్కలు పెట్టి బ్లాస్ట్ చేసి దాన్ని రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ చేయలేదా అని అడగద్ది ఇది ఛాలెంజ్ ఇంకోటి నాకు ఇంకా ఒక్కటి కాదు ఈ ఛాలెంజ్ మాత్రం ఇంకోటి ఒక నేషనల్ న్యూస్ పేపర్ డిబేట్ వెళ్ళి వస్తే నువ్వు పారిపోలేదా అంటే ఇంగ్లీష్లో యూ చికెన్ డౌట్ అంటారు అంటే పారిపోయింది కదా రమ్మను బిడ్డ రమణ ఇక్కడికి వచ్చేది నేను కూడా అవసరం లేదు ఇక్కడ బషీరాబాద్కి వస్తే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చెప్పు తీసుకొని కొడితే పారిపోయిండ్రు వాడు పెద్ద ఏములు కొడితే రాళ్ళు రాళ్ళు కొడితే దెబ్బ దెబ్బ వండికిపోయిండ్రు ఇంకోటి ఎక్కడో బస్ దిగుతుంటే వాపసు ఎక్కించిండ్రు తర్వాత గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో రమ్మని పెట్టిండ్రు వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే వద్దు రాకపోతే నిలబొట్టిండ్రు ఎవరికైతున్నది ఆయన స్కామ్లు చేసింది హనుమాన్ల గుడి ఈరోజు హనుమంతం జయంతి ఏ ముఖం పెట్టుకుని రామాజం ఏ ముఖం కొన్ని హనుమంతు ఈరోజు అదే కాక గుడ్లు గుడ్లు అమ్మితే అది మనం కొన్నా కూడా దుకాణం వెనప్పుడు సైజు గుడ్ పడ్డాము చిన్న గుడ్లు గవర్నమెంట్ కూడా సప్లై చేస్తే యాభై గ్రాముల గుడ్డు ఉండాలి అడగమని ఆ కండిషన్ రిలాక్స్ చేసి నాకు చిన్న గుడ్లు వాళ్ళ మిత్రులు కొంతమంది పెద్ద కోల్ట్రీ రైతులు సప్లై చేయలేదు అదే పాత చిన్న కు పోల్ట్రీ రైటర్ని డిస్క్వాలిఫై చేసిండ్రు చేసి వాళ్ళు ఐదో పదో మంది హ్యాచరీస్ వీళ్ళు వాళ్ళు సప్లై చేసిం దొంగేవరు గుడ్డ దొంగేవరు మే గుడ్ల దాన దొంగేవరు హనుమంతి గుడి బ్లాస్ట్ చేసిండేవాడు అని అక్బర్ రెడ్ ఫోర్ట్ ప్రాపర్టీస్ వాళ్ళు ఇప్పుడు ఆడ పెద్దది జూబ్లీ హిల్స్ పక్కకు రామా స్టూడియో అడిగాను ఎక్కడనని రాను అండ్ నాకు కాదు ఫస్ట్ వాళ్ళ కాంగ్రెస్ రోజుల్లోనూ అనిల్ ఎలవర్గా కాంగ్రెస్ నాయకుడిని అడగమని రేవంత్ రెడ్డి గారిని అడగమని ఈ గుడ్ల దొంగ గురించి ఇవంతా కూడా తర్వాత